అధ్యక్షురాలుగా పనిచేస్తున్న ఆ, గంగపుత్ర సంఘం, మహిళా సంఘం కోనసముందర్ చేపలు కొని అమ్మడానికి మా సంఘం సహకరించింది. వంద రూపాయలు కొనుగోలు చేసి నూట యాభై రూపాయలకు అమ్ముతున్నాము. అదేవిధంగా చేపల ఫ్రై, కర్రీసు, వివిధ రకాల ఐటమ్స్ పచ్చ.
ప్రాథమిక మహిళా మత్స్య సహ- సహకార సంఘం కోనసముందర్. మేము ఈ మెరుగు సందర్భంగా చేపలు అమ్మడానికి మా మహిళా సంఘం నిర్ణయించుకున్నాం. అలాగే మా దగ్గర అన్ని రకాల చేపల పచ్చళ్ళు అండ్ చేపల ఫ్రై, డ్రై ఫిషెస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి.